Hello, welcome back to my channel sujathavenkat. హ్మ్. ఏంటబ్బా మా సుజి ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఆహ్, ఇదిగోండి ఈ చేతిలోనేమో పూల బుట్ట, ఈ చేతిలోనేమో కవర్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటది నేను ఎక్కడికి వెళ్తున్నానని చెప్పేసి ఈ పాటికే. నేను మా colony లో వినాయకుడిని పెట్టారని చెప్పేసి చెప్పాను కదండీ. సో, దానికోసమని చెప్పేసి ఆహ్, ఇంకా లాస్ట్ ఫ్రైడే అనమాట ఆహ్, కుంకుమ పూజ అనేది పెట్టారు. సో, దానికోసమని చెప్పేసి నేను ఇక్కడైతే రెడీ అయితే వెళ్తున్నాననమాట. కుంకుమ పూజ అంటే రెడ్ కలర్ కదా! సో, దానికి సింబాలిక్‌గా నేను రెడ్ శారీ అయితే కట్టుకున్నాను. సింపుల్‌గా కట్టుకున్నాననమాట. హెవీగా అయితే ఏం కట్టుకోలేదు. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మా పాపకి ఆహ్, బ్రష్ చేపిచ్చేసి, స్నానం చేపిచ్చేసి, ఇంకా వాళ్ళ నాన్నని ఆహ్, టిఫిన్ పెట్టేసేయమని చెప్పేసి నేనైతే ఇక్కడ బయలుదేరైతే వెళ్తున్నాననమాట. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరు కూడా రాలేదు ఇక్కడికి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇళ్ళల్లో పని అవ్వకపోయేసరికి ఇంకా రాలేదనమాట. నేనైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌లో మా బాలగణేశుడు ఎంత ముద్దుగా ఉన్నాడంటే నిజంగా ఇన్ని సంవత్సరాలు బట్టి బొమ్మను పెడుతున్నారు కానీ నాకు ఈ సంవత్సరం నచ్చినంత బొమ్మ నాకు అసలు ఏ సంవత్సరం కూడా నచ్చలేదనమాట. అంత ముద్దుగా ఉంది. ఆహ్, ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. పూజ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి. ఆహ్, లేకపోయేసరికి పూజ వీడియో అనేది నేను తీయలేకపోయాననమాట. సో, సెల్ఫీ వీడియోస్ తీసుకోవడానికి మాత్రం ఇక్కడ నాకు ఛాన్స్ ఉంది. ఇంకా ఇక్కడైతే నేను ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది కదా! ఇంకా పూజారి గారైతే ఇంకా అందరికీ కూడా తాంబూలం ఇస్తున్నారనమాట.
మీరు ఏం చెప్తున్నారు? ఆ, మా మా మంగక్కకి మళ్ళీ పెట్టినట్టు వేయలే. అక్క చూడక్క.
మెల్లగా మెల్లగా మంగళారతులు ఉన్నాయి.
బాలని మాతా కీ.
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. పిల్లలు కొంచెం దూరం జరగండి, దూరం జరగండి, దూరం జరగండి పిల్లలు, దూరం జరగండి, కొంచెం దూరం, కొంచెం దూరం, దూరం.
ఇక్కడ చూడండి మా లేడీస్ అందరికీ కూడా ఒక గేమ్ అనేది కండక్ట్ చేశారనమాట. ఆహ్, ఆ గేమ్‌లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఆ గేమ్ ఏంటంటే ఆహ్, ఒక గన్నులో బుల్లెట్స్ అనేది పెట్టేసిస్తారనమాట మనకి. మనకి ఎదురుగా స్టూల్ మీద టూ గ్లాసెస్ అనేవి ఉంటాయి. సో, ఆ గ్లాసుల్ని మనం గురి చూసి కొట్టాలి. ఒక త్రీ ఛాన్సెస్ అయితే ఇస్తారనమాట. నాకు కూడా అలాగే త్రీ ఛాన్స్ అయితే ఇచ్చారు. సో, ఆ త్రీ ఛాన్సెస్ కూడా నేను జస్ట్ మిస్ అయిందనమాట. ఎనీవే చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో, ఇదండి ఈరోజు నా మినీ vlog. ప్లీజ్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.